Bible, Jesus did not avoid sin, he hated sin.
మరి బైబిల్ చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు పాపాన్ని తప్పించుకుని పక్క నుంచి వెళ్ళిపోయారని కాదు, అసలు పాపం అంటే ఆయనకి ద్వేషం.
So we need to distinguish between these two.
దానికి ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి భేదాన్ని మనకు కనుగొనాలి.
In the Old Testament, they avoided sin
పాత నిబంధనలో ప్రజలు ఆ పాపాన్ని తప్పించుకుని వెళ్ళేవారు.
because if they did it, they'd be punished.
ఎందుకంటే వాళ్ళు గనక దాన్ని చేసినట్టయితే వాళ్ళు శిక్షార్హులు.
Yeah, we don't do it because we'll be punished.
ఎందుకంటే మనకు శిక్ష పడుతుంది కనుక అది చేయడం లేదు.
It's like these traffic rules.
ఇది ఎలా ఉంటుందంటే ట్రాఫిక్ నిబంధనలు ఉంటాయి కదా,
See, if a rule says you must go round the circle on your scooter
అక్కడ నియమం ఏం చెప్తుందంటే మీరు స్కూటర్ మీద వెళ్ళినప్పుడు అక్కడ సర్కిల్ ఉంటే దాని చుట్టూ తిరిగి వెళ్ళాలి.
and you're in a hurry,
మీరు చాలా తొందరలో ఉన్నారు, మీరు దాని చుట్టూ తిరగకుండా కట్టుకొట్టి వెళ్ళిపోతారు.
you will cut the circle. But if the policeman is standing there, you go round the circle.
అక్కడ పోలీస్ ఆయన కనుక ఉన్నాడు అనుకోండి, అప్పుడేం చేస్తారు? చుట్టూ తిరిగే వెళ్తారు.
So, we do it. We really want to cut the circle, but because we'll be caught, we go round it.
మనం నిజంగా ఆ చుట్టూ తిరగక్క లేకుండా వెళ్ళిపోవాలని మనసులో ఉంది, కానీ అలా వెళ్తే ఈ పోలీస్ ఆయన పట్టుకుంటాడని చుట్టూ తిరిగి వెళ్తున్నాం మనం.
That is how a lot of people avoid sin.
అదే రీతిగా అనేక మంది పాపం విషయంలో కూడా ఇట్లానే ప్రవర్తిస్తారు.
I want to do it, but God is standing there.
నాకు అది చేయాలని ఇష్టం ఉంది, కానీ దేవుడు అక్కడ నిలబడి చూస్తున్నాడు Police ఆయన మాదిరిగా.
It's like the policeman. <laughs> So, okay, I'll do what he says.
కనుక దేవుడు ఏం చెప్తేనే అలా చేయడానికి అలా తిరిగి వెళ్తారు.
You know, that's a very unhappy Christian life.
చూడండి, ఇట్లా జీవిస్తే మన క్రైస్తవ జీవితం చాలా అసంతోషకరమైన క్రైస్తవ జీవితం.
And such people, whenever nobody is watching, they will do those things.
అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరు చూడట్లేదు కదా అనుకున్నప్పుడు ఆ పాపానికి లోబడిపోతారు.
Now, if you do something when nobody is watching, but you don't do it when people are watching,
అయితే ఎవరు లేనప్పుడు మీరు చేసేటటువంటి సంగతులు ప్రజలు కనుక గమనించి చూస్తున్నప్పుడు కనుక మీరు దాన్ని చేయట్లేదు అనుకోండి, దాని అర్థం ఏంటంటే నిజంగా అదంటే మీకు ఇష్టం ఉంది లోపల.
that means you really like it. The Old Testament people were like that.
మరి పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రజలు అట్లా ఉండేవారు.
Only where people saw, they would avoid sin.
ఏదో ప్రజలు ఇతరులు చూస్తున్నప్పుడు మాత్రం ఈ పాపాన్ని వాళ్ళు తప్పించుకుని దూరంగా ఉండేవారు.
That's why Jesus said, you Pharisees, you clean the outside of the cup.
అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారంటే, మీరు పరిసయ్యులు పాత్రను వెలుపల శుభ్రం చేస్తున్నారు మీరు.
That means the outside of the life was clean.
అంటే మీ జీవితానికి బాహ్యంగా వెలుపల అందరికీ కనిపించేటట్టు బాగా ఉంటున్నారు.
The inside, nobody could see.
అయితే లోపల మాత్రం ఎవరు దీన్ని చూడలేరు.
So the inside of their lives was filthy
కనుక వాళ్ళ జీవితాల్లో ఆంతరంగికంగా లోపల అంతా మురికి మాలిన్యం, అన్ని రకాల పాపాలు ఉన్నాయి.
with all types of sin. The outside looked so holy.
మరి బయటికి చూస్తుంటే చాలా పవిత్రంగా కనపడుతున్నారు.
Now, if your outside of your life is very holy, that everybody thinks you're a wonderful Christian,
చూడండి, మీ బాహ్య జీవితం చాలా పరిశుద్ధంగా పవిత్రంగా ఉన్నట్టు కనిపిస్తుంటే మనుషులందరూ అనుకుంటారు మీరు చాలా చాలా చక్కటి క్రైస్తవులు అనుకుంటారు.
and everybody thinks you're a very humble brother,
అందరూ అనుకుంటారు మీరు చాలా దీనుడైన సహోదరుడు అనుకుంటారు.
because you bow your head and you speak so softly.
ఎందుకంటే ప్రతిసారి తలంచుకు నిలబడుతున్నారు, మీ మాటలు కూడా చాలా గౌరవంగా నెమ్మదిగా మాట్లాడుతున్నారు.
You are only trying to get a reputation for yourself as a very spiritual person.
అంటే మీరు చాలా ఆత్మీయమైనటువంటి వ్యక్తిగా పేరు పొందాలని ఇతరుల ముందు ఇలాంటి తాపత్రయాలు పడుతున్నారు.
And the Lord will say the same thing to you.
అయితే ప్రభు ఇదే సంగతి మీతో అంటారు, నువ్వు పరిసయ్యుడివి, నీవు బయట మాత్రం శుభ్రం చేసుకుంటున్నావు, అయితే ప్రజల దగ్గర నుంచి నువ్వు ఘనత పొందాలని చేస్తున్నావు.
You're a Pharisee. You're just clean on the outside because you want to get honor from people. But inwardly, you're just committing every sin.
అయితే ఆంతరంగికంగా నీ మనసులో ప్రతి విధమైన దోషాన్ని, పాపాన్ని చేస్తున్నావు.
So if you want to find out whether you hate sin,
కనుక ఇప్పుడు మీరు కనుగొనాలి, నిజంగా పాపం అంటే మీరు ద్వేషిస్తున్నారా?
don't look at your outward life.
మీ బాహ్య జీవితాన్ని గురించి మీరు చూడకండి, మీ ఆంతరంగిక జీవితాన్ని చూడండి.
Look at your inner life. Then you will know whether you hate sin or not.
అప్పుడు మీకు అర్థమవుతుంది నిజంగా పాపాన్ని మీరు ద్వేషిస్తున్నారో లేదో.
Look at the areas of your life where nobody knows what you're doing and saying.
మీ జీవితంలో ఉన్నటువంటి భాగాల్లో మీరు ఏం చెప్తున్నారో, ఏం చేస్తున్నారో, ఎవరు చూడకుండా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తున్నారో అది గమనించి చూడండి.
Now, the wonderful truth in the New Covenant is
ఈ నూతన నిబంధనలో, క్రొత్త నిబంధనలో అద్భుతకరమైన సత్యం ఏంటంటే,
that God will give us the same hatred to sin that Jesus had.
యేసుక్రీస్తు ప్రభువారు ఏ రీతిగా పాపాన్ని ద్వేషించినారో అదే విధమైనటువంటి ద్వేషాన్ని పాపం ఎడల మనకి కలుగు చేస్తారు.
So, that is what we are testifying to when we break the bread and drink the cup.
మనం ఈ రొట్టె విరిచినప్పుడు, ఈ పాత్రలో త్రాగినప్పుడు ఈ సంగతిని గురించే మనం సాక్ష్యం ఇస్తున్నాం.
See what it says in 1 Corinthians 11, what we just read.
ఇప్పుడే చదివినటువంటి వాక్య భాగం మొదటి కొరింథీ 11వ అధ్యాయంలో ఉన్న మాట చూడండి.
So many people take part in the bread and cup without understanding.
ఈ గ్రహింపు లేకుండా అనేక మంది ప్రజలు ఈ రొట్టెలోనూ పాత్రలోనూ పాలు పొందేస్తూ ఉంటారు.
Verse 25.
25 వచనం,
As often as you eat this bread and drink this cup, you are proclaiming the Lord's death till He comes.
మీరు దీనిలోనిది త్రాగున్నప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయడం చెప్పాను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగున్నప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
We are proclaiming the Lord's death.
మనం ప్రభు వారి మరణాన్ని ప్రచురిస్తున్నాం.
Why did He die?
ఎందుకు చనిపోయారు ఆయన?
Only because of sin.
పాపమును బట్టే ఆయన చనిపోయారు.
He did not die to heal us of our sicknesses.
మన రోగాలను బాగు చేయటానికి ఆయన సిలువలో మరణించలేదు.
He died to save us from our sin.
మన పాపము నుండి మనల్ని విడిపించడానికి, రక్షించడానికి ఆయన చనిపోయారు.
Christ died for our sins, it says in 1 Corinthians 15.
మొదటి కొరింథీ 15వ అధ్యాయంలో చెప్పబడినటువంటి మాట, క్రీస్తు ప్రభు మన పాపముల కొరకు మరణించాడు.
So when we proclaim the Lord's death, we are talking about sin.
గనుక ఈ ప్రభు మరణాన్ని మనం ప్రచురిస్తున్నప్పుడు ఈ పాపాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం.
Now we can admire Jesus for suffering so much on the cross.
సిలువ మీద అంతగా శ్రమపడినటువంటి ప్రభువుని గురించి మనం ఎంతో హర్షించవచ్చు, మెచ్చుకోవచ్చు.
But it may not produce in us the same attitude to sin that He had.
అయితే పాపము విషయంలో ఆయన కలిగి ఉన్నటువంటి గమనాన్ని అది మనకు కలిగించకపోవచ్చు.
Many people admire Jesus, but they don't want to follow him.
అనేక మంది యేసుక్రీస్తు ప్రభువారు అంటే చాలా మెచ్చుకుంటారు, చాలా హర్షిస్తారు, కానీ ఆయన మాత్రం వెంబడించరు.
You read the four Gospels
ఈ నాలుగు సువార్తలు మీరు చదివి చూడండి.
and try and find out how many times did Jesus say, admire me, admire me.
యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నిసార్లు చెప్పారు నన్ను మెచ్చుకోండి, నన్ను మెచ్చుకోండి అని చెప్పిన మాటలు ఎక్కడ ఎప్పుడు చెప్పలేదు, ఒక్కసారి కూడా చెప్పలేదు.
Never. Not even once. What did he say?
ఏమన్నారు ఆయన?
Follow me, follow me.
నన్ను వెంబడించండి, వెంబడించండి అన్నారు.
He never said, admire me.
నన్ను మెచ్చుకోండి అని ఎప్పుడు చెప్పలేదు ఆయన.
So, we're not called to admire Jesus, but to follow him.
గనుక మనం ఈ పిలువబడింది దేనికంటే యేసుక్రీస్తు ప్రభువాని మెచ్చుకోవడానికి కాదు, ఆయన వెంబడించడానికి.
If you say, oh Lord, how wonderful you died for me on the cross.
ఓ ప్రభువా, సిలువలో నా కొరకు నువ్వు మరణించావు, ఎంత అద్భుతకరమైన సంగతి అంటే,
How wonderful you lived on this earth.
ఈ భూమి మీద ఎంత అద్భుతంగా నీవు జీవించావు, ఎంతగా నా కొరకు నీవు శ్రమ పడ్డావు,
How much you suffered for me. That is all admiration.
ఇదంతా ఏంటంటే మెచ్చుకోవటం ప్రభు చేసిందని.
What about following him?
అయితే ఆయన వెంబడించే విషయం ఏమిటి?
Saying, Lord, you hated sin.
ప్రభువా, నీవు పాపాన్ని ద్వేషించావు, నేను కూడా పాపాన్ని ద్వేషించగోరుతున్నా, నేను నిన్ను వెంబడిస్తాను.
I want to hate sin. I want to follow you. And we read there, he loved righteousness.
మనం ఇక్కడ చదివాము, ఆయన నీతిని ప్రేమించినాడు.
He didn't do righteousness, he loved righteousness.
ఆయన నీతిని చేయటం కాదు, నీతిని ప్రేమించాడు.
Many people do righteousness, they don't love righteousness.
మరి చాలా మంది నీతిగా జీవిస్తారు, చేస్తారు, కానీ నీతిని ప్రేమించరు.
Some of you think you are quite holy because you do righteousness.
మీలో చాలా మంది మీరు నీతిని చేస్తున్నారు కనుక మీరు చాలా పవిత్రులని అనుకుంటారు.
No.
కాదు,
You become spiritual when you love righteousness.
మీరు నీతిని ప్రేమించినప్పుడే మీరు ఆత్మీయులు అవుతారు.
You don't become spiritual by avoiding sin.
పాపాన్ని మీరు తప్పించుకుని తిరగడం ద్వారా మీరు ఆత్మీయులు car.
You become spiritual when you hate sin.
మీరు పాపాన్ని ద్వేషించినప్పుడే ఆత్మీయులు అవుతారు.
The Holy Spirit does not come into us just to make us avoid sin.
మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈ పాపాన్ని తప్పించుకుని వెళ్ళడానికి మనలో వస్తారని కాదు,
He makes us hate it.
దాన్ని ద్వేషించేట్టు ఆయన చేస్తారు.
What other people love, we hate.
ఇతరులు దేన్నైతే ప్రేమిస్తున్నారో దాన్ని మనం ద్వేషిస్తున్నాం.
How did Jesus describe a sinner in the story of the prodigal son?
తప్పిపోయినటువంటి కుమారుని ఆ సందర్భంలో ఆ వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు ఎట్లా దాన్ని వివరించారు?
It says he was wanting to eat what the pigs eat.
ఆయన పందులు తినేటటువంటి పొట్టు తినాలని కోరాడు.
Have you seen in all the dirty places what the pigs eat?
ఈ చాలా మురికి గుంటల్లో ఉండి పందులు ఏమేమి తింటాయో మీరు ఎప్పుడైనా చూసారా?
Do you feel like eating it?
అలా మీరు తినాలనుకుంటున్నారా?
Even if you're hungry, you won't eat it.
మీకు ఎంత ఆకలిగా ఉన్నా కానీ మీరు అట్లా తినరు.
What rubbish the pigs eat.
అంత చెత్త చెదారం అన్ని తింటా ఉంటాయి ఈ పందులు.
You hate it.
దాన్ని మీరు ద్వేషిస్తారు.
When you don't hate it, that's a picture of a sinner eating what the pigs are eating.
మీరు దాన్ని ద్వేషించకపోతే అది పాపి యొక్క పటం. అంటే పందులు తినేదాన్ని తినడానికి ఉడంబడుతున్నాడు, వెళ్తున్నాడు.
So in that story, Jesus was saying sin
ఆ కథలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు పాపం కూడా అది ఎట్లా ఉంటుందంటే పందులు తినే పొట్టు ఆహారంలా ఉంటుంది.
is like pig's food. And what is righteousness?
నీతి అనేది ఎలా ఉంటుంది?
In the same story, righteousness is the food on the Father's table.
అదే కథలో ఈ యొక్క నీతి అనేటటువంటిది తండ్రి భోజనం బల్ల మీద ఉన్న ఆహారంలా ఉంది.
So in the story of the prodigal son, there are two foods.
కనుక తప్పిపోయిన కుమారుని కథలో రెండు రకాల ఆహారాలు ఉన్నాయి.
One is the food the pigs eat,
ఒకటి ఏంటంటే పందులు తినే తిండి,
and the one is the food on the Father's table.
రెండోది తండ్రి భోజనం బల్ల మీద ఉన్న ఆహారం.
That is a picture of sin and righteousness.
అక్కడ పాపమును గూర్చిన పటం అక్కడ ఉంది, నీతిని గూర్చిన పటం ఇక్కడ ఉంది.
When you are loving sin, it shows you are far away from the Father's house
నీవు పాపాన్ని ప్రేమిస్తున్నప్పుడు అదేం చూపిస్తుందంటే తండ్రి ఇంటి నుండి నువ్వు చాలా దూరంలో ఉన్నావు.
because you're loving the pig's food.
ఎందుకంటే నువ్వు పందులు తినే తిండిని ఆశిస్తున్నావు.
How to know whether you're in the Father's house today?
ఈ దినాన్ని నువ్వు తండ్రి ఇంట్లో ఉన్నావని తెలుసుకునేది ఎట్లా?
You will love the food in the Father's table.
తండ్రి భోజన బల్ల మీద ఉన్న ఆహారం నువ్వు ప్రేమిస్తున్నావు, అది నీతి, అది యథార్థంగా ఉంటాం.
That is righteousness, uprightness, love.
Prema,
Love our enemies.
ఆ శత్రువులు ప్రేమించాలి.
We love to do what pleases God.
దేవునికి ఏది అంగీకారమో ఇష్టమో దాన్ని చేయటానికి మనం ప్రేమిస్తున్నాం.
And we hate what displeases God.
దేవునికి ఇష్టం కానటువంటి దాన్ని మనం ద్వేషిస్తున్నాం.
Now, why is it that pigs love that?
మరి ఎందుకు ఈ పందులు దాన్ని ప్రేమిస్తున్నాయి?
Because of nature.
వాటి స్వభావం అది.
Why is it a cat doesn't go and eat all that rubbish that the pigs eat?
ఈ పందులు తినే తిండి అంతటిని కూడా పిల్లి ఎందుకు వెళ్ళి తినడం లేదు?
Because of nature.
దాని స్వభావం.
How to keep a pig from eating all this rubbish?
కనుక ఈ పందులు తినేటటువంటి తిండి నుండి దాన్ని దూరంగా ఉంచాలంటే ఎట్లా?
Now, supposing you got a pig in your house and you don't want it to eat all the rubbish.
ఒకవేళ మీ ఇంట్లో ఒక పందిని పెంచుతున్నారు మీరు, దాన్ని ఈ బయట పందులు తినే తిండి తినకుండా చేయాలి.
If you go for a walk down the road with that pig,
మీరు ఆ పందిని తీసుకుని రోడ్డు మీద వీధిలో వెళ్తున్నారు అనుకోండి,
as soon as it sees some rubbish, it'll run there.
ఎక్కడైతే ఈ చెత్తా చెదారం కనపడితే వెంటనే మీ దగ్గర నుంచి అది అక్కడికి వెళ్ళిపోతుంది.
How to stop it?
ఎట్లా దీన్ని ఆపాలి?
You put a rope, pull it.
దానికి తాడు కట్టాలి, ఆ తాడుతో లాగాలి.
This 10 Commandments were like that.
ఈ 10 ఆజ్ఞలు కూడా ఎట్లాంటివే, 10 తాళ్ళు.
10 ropes to keep all the pigs from going this side or that side.
కనుక ఈ పందులన్నింటినీ ఈ పక్కకి ఆ పక్కకి వెళ్లకుండా తాళ్లతో లాగి దాన్ని గట్టి పట్టుకోవాలి.
So, if you need a lot of rules to prevent you from sinning,
పాపము చేయకుండా మిమ్మల్ని ఆపడానికి ఎన్నెన్నో నియమ నిబంధనలు పెట్టి మిమ్మల్ని ఆపు చేయాలంటే,
if you belong to this church, you can't do this, you can't do that, you can't do the other thing.
నీవు ఈ సంఘానికి చెందిన వ్యక్తి అయితే ఇలా చేయకూడదు, అలా చేయకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఇది చేయకూడదు అని చెప్పి
And those rules keep you from doing wrong.
ఈ నియమాలన్నీ పెట్టి ప్రజలు తప్పు చేయకుండా మిమ్మల్ని బలవంతంగా నిర్బంధించినట్టు అవుతుంది.
You may still be a pig,
మీరు ఇంకా పందిగానే ఉండొచ్చు,
Because you're going, wanting to do that, but somebody is pulling you back.
ఎందుకంటే మీకు అది చెయ్యాలని ఇష్టం ఉంది, కానీ ఎవరో తాడుపట్టుకు లాగుతున్నారు.
But you know, the Bible says we can partake of God's nature.
అయితే దేవుని వాక్యం చెప్తుంది, దైవ స్వభావంలో మనం పాలివారం కాగలమని వాక్యం చెప్తుంది.
You know, have you seen the nature of a cat?
పిల్లి స్వభావం మీరు తెలిసిన ఎలా ఉంటుందో?
A cat may also fall into dirty water sometimes,
కొన్నిసార్లు పిల్లి కూడా మురికి నీళ్ళలో పడిపోతుంది, వెంటనే పైకి వచ్చేస్తుంది, వెంటనే దాని శరీరం అంతా శుభ్రం చేసుకుంటుంది నాకి.
but it'll come out immediately and it will lick itself clean. So, a believer also may accidentally fall into sin,
విశ్వాసు కూడా కొన్ని కొన్నిసార్లు ప్రమాదవశాత్తు ఎక్కడో తప్పు జారి పడిపోవచ్చు, కానీ అది ఇష్టం ఉండదు తనకి.
but he doesn't like it. You know, we may accidentally fall into a dirty gutter sometimes.
కొన్ని కొన్నిసార్లు మనం తెలియకుండా ప్రమాదవశాత్తు మురికి గుంటలో మనం కూడా పడిపోవచ్చు అక్కడ.
But if you remain there, you're a pig.
అయితే ఆ మురికి గుంటలోనే మీరు అలా కూర్చున్నారనుకోండి, పందితో సమానం మీరు కూడా.
If you jump out and say, I want to cleanse myself,
మీరు వెంటనే దూకి బయటకు వచ్చేసి నేను శుభ్రంగా స్నానం చేయాలంటారు,
then you know that your nature has changed.
ఎందుకంటే మీ స్వభావం మారింది కనుక.
So that is what we testify to when we break bread.
మనం రొట్టెని విరిచినప్పుడు ఇవే సంగతులు సాక్ష్యమిస్తున్నాం.
I'm not admiring Jesus.
యేసు ప్రభు నేను మెచ్చుకోవడం హర్షించట్లేదు,
I'm partaking of his nature.
ఈ స్వభావంలో నేను పాలిభాగస్తుడిని అవుతున్నాను.
That's why we eat the bread and drink the cup.
అందుకొరకే ఆ రొట్టెను మనం తింటున్నాం, ఆ పాత్రలో త్రాగుతున్నాం.
If you're only admiring Jesus,
మీరు కేవలం యేసు ప్రభువాని మెచ్చుకునే వాళ్ళే అయితే మీరేం చేయాలి?
you know what you should do? When the plate comes with the bread,
ఆ రొట్టెతో ప్లేట్ మీద దగ్గరకు వచ్చినప్పుడు,
say, oh, what beautiful bread.
అబ్బా ఎంత చక్కటి రొట్టె ఇది, ముట్టుకోకూడదు దీన్ని, పక్క వాళ్ళకి ఇచ్చారు.
Don't touch it. Give it to the next person. He says, oh, what beautiful bread.
ఆయన అంటాడు, అబ్బా ఎంత చక్కగా ఉంది ఈ రొట్టె అని.
That is admiring Jesus.
మళ్ళీ ఆయన కూడా పక్క వాళ్ళకి ఇస్తారు. అది మెచ్చుకోవడం అంటే.
And when you get the cup, oh, what lovely wine here.
పాత్ర వచ్చినప్పుడు ఎంత చక్కటి రమ్యమైనటువంటి ద్రాక్షరసం ఇది, తాగొద్దు దీన్ని, పక్క వాళ్ళకి ఇచ్చేద్దాం.
Don't drink it. Pass it to the next person. Oh, what lovely wine.
ఆయన కూడా అంటాడు, ఎంత చక్కటి ద్రాక్షరసం, పక్క వాళ్ళకి ఇచ్చే.
That is admiring Jesus.
ఇలా మెచ్చుకుంటూ మెచ్చుకుంటూ ఉంటాం సరిపోతుంది.
But are you doing that?
మీరు అలా చేస్తున్నారా?
No.
కాదు.
You're breaking the bread and eating it.
ఆ రొట్టెను విరిచి తీసుకుని తింటున్నారు.
You're not admiring the cup, you're drinking it.
ఆ పాత్రను చూసి మీరు మెచ్చుకోవడం కాదు, దానిలో త్రాగుతున్నారు.
What are you testifying thereby?
తద్వారా మీరు ఏం సాక్ష్యం ఇస్తున్నారు?
I'm not going to just admire Jesus.
నేను యేసు ప్రభుని ఏదో మెచ్చుకునేవాడు మాత్రమే కాదు,
I'm going to partake of his nature
ఆయన స్వభావంలో నేను పాలిభాగస్తున్నవుతున్నాను.
through the Holy Spirit.
కనుక పరిశుద్ధాత్మ
That is the new covenant in Jesus' blood.
యేసుక్రీస్తు ప్రభు వారి రక్తమందున్నటువంటి క్రొత్త నిబంధన ఇది.
It's going to give me a hatred for sin
పాపం విషయమైనటువంటి ద్వేషాన్ని అది మనకు కలిగిస్తుంది,
and a love for righteousness.
నీతి నిమిత్తమైనటువంటి ప్రేమ కలిగిస్తుంది.
I see that Jesus, when he died on the cross,
యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద మరణించినప్పుడు చూసేది ఏమిటంటే, నేను
he was forsaken by the Father.
ఆయన తండ్రి చేత విడిచిపెట్టబడ్డాడు.
Why?
ఎందుకు?
You know what he suffered for those 3 hours when it was darkness on the cross?
ఆ 3 గంటల సేపు భూమి అంతటా చీకటి కమ్మినప్పుడు ఆయన శ్రమపడే విషయం ఏంటి తెలుసా?
I'll tell you what he suffered.
ఆయన ఎట్లా శ్రమపడ్డాడు చెప్తారు.
He suffered eternal hell in 3 hours.
3 గంటల సేపు నిత్యమైన నరకాన్ని అనుభవించాడు.
What you and I have to suffer for eternity,
అసలు నీవు నేను నిత్యత్వానికి పొందవలసిన నరకయాతన
it was concentrated into 3 hours.
3 గంటల సేపు దీన్ని అంతటిని కుదించి ఆ నరకయాతన అనిపించాడు.
And he suffered that on the cross.
ఆయన శిలువ మీద పొందాడు బాధ.
When my eyes were open to that,
నా కళ్ళు దాని విషయమే తెరవబడినప్పుడు నేను అంటాను, ప్రభా, పాపం అనేది ఎంత భయంకరమైంది.
I said, Lord, what a terrible thing sin is. How terrible sin is that you had to suffer concentrated hell for 3 hours on the cross.
3 గంటల సేపు శిలువ మీద ఆ 3 గంటలు కుదించబడినటువంటి మహా గొప్ప నరకయాతన అంతటినీ 3 గంటలు దేవుడి చేత విడువబడ్డావు.
Forsaken by God. Why?
ఎందుకు?
Because of my sin.
నా పాపమును బట్టి.
Don't say the sin of the world. Say my sin.
లోక పాపం అని చెప్పొద్దు, నా పాపం అని చెప్పండి.
When I break bread, I say, Lord, it was for my sin that you died on the cross.
నేను ఆ రొట్టె విరిచినప్పుడు అంటాను, ప్రభా, నా పాపము గురించే నీ శిలువ మీద బాధ అనిపించావు.
And even if you have never said that before in your life,
నీ జీవితకాలంలో ఎంతవరకు ఎప్పుడు చెప్పకపోతే ఆ మాట,
say it today when you break bread.
ఆ రొట్టెని విరిచినప్పుడు ఈ రోజు మీరు చెప్పండి.
Think of Jesus hanging on the cross, suffering the concentrated hell for 3 hours there,
శిలువ మీద వేలాడిన యేసు ప్రభు తలంచుకోండి. 3 గంటల సేపు నరకయాతన అంతటినీ కూడా అనుభవించిన ప్రభు జ్ఞాపకం చేసుకో.
and say, Lord Jesus, that was for my sin.
చెప్పండి, ప్రభా, నా పాపము నిమిత్తమే నీవింత శ్రమపడ్డావు.
And I'm taking this bread and drinking this cup to show that I hate that sin that nailed you to the cross.
ఈ రొట్టెని తీసుకుంటున్నాను, నేను ఈ పాత్రలో త్రాగుతున్నాను. ఏ పాపమైతే సిలువకు మేకులతో కొట్టిందో నేను ఆ పాపాన్ని నేను ద్వేషిస్తున్నానని నేను చెప్తున్నాను.
I think many of us have never done that before.
నేను అనుకుంటాను మనలో అనేక మంది ఇంతకు ముందు ఇట్లా చేయలేదు.
Let's do that today.
ఈ దినాన్ని మనం చేద్దాం.
And every single time that you break bread and drink the cup,
ప్రతిసారి కూడా మీరు ఈ రొట్టెను విరిచినప్పుడు, పాత్రలో త్రాగినప్పుడు,
that God's Holy Spirit will show us what Jesus suffered on the cross.
పరిశుద్ధాత్మ దేవుడు మీకు యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద ఏది శ్రమ పడ్డారో ఆ విషయాన్ని మీకు బోధించుడు.
Not just the nails, but hell.
అక్కడ ఉన్న మేకులతో వచ్చిన శ్రమ కాదు, నరకయాతన.
That will bring in us a hatred to sin.
అది మనలను పాపం విషయమే ద్వేషం కలిగి ఉండేట్టు చేస్తుంది.
What a load it was for Jesus, my sin.
యేసుక్రీస్తు ప్రభువారికి నా పాపం అనేది ఎంత గొప్ప భారం అది.
He could bear the world upon his shoulder.
ఆయన ఈ లోకమంతటి పాపభారాన్ని తన భుజాల మీద భరించగలిగాడు.
But my sin was heavier than that.
అయితే నా పాపం ఈ లోకమంతటి బరువు కంటే నా పాప భారం అధికమైన బరువు.
It crushed him.